Good evening everybody. This is P. Venkateshwarlu, working as school assistant English, Z P P H S Mudivarthipalem, Indukurpet Mandal. I came here from Nellore. ఈ మే పదిహేను పదహారవ తేదీ తెలుగు భాషని రెండవ తరగతి పిల్లలు కూడా పదవ తరగతి టెక్స్ట్ బుక్ని అనర్గళంగా మాట్లాడొచ్చని ఒక ఛాలెంజ్ని చెప్పడం చెప్పింది మేక్ my baby genius అనే సంస్థకు సంబంధించినటువంటి భాస్కర్ రాజు గారు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. నెల్లూరులో ఉన్న నేను ఆ ఇన్ఫర్మేషన్ని చూడడం జరిగింది. గూగుల్లో నేను ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి అప్లై చేస్తే మీరు రావచ్చని చెప్పి వాళ్ళు సమాధానాన్ని ఇవ్వడం జరిగింది. అయితే దీనికంటే ముందు జరిగినటువంటి ఒక బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, నేను పాఠశాలలో పనిచేస్తున్నప్పుడు మా పాఠశాలలో డ్రాయింగ్ టీచరు అనిల్ సార్ అని ఉండేవాడు. ఆ పిల్ల వాళ్ళ పిల్లవాడికి చిన్నతనంలోనే కొంత అనారోగ్య పరిస్థితుల వల్ల తొమ్మిదో తరగతి పూర్తి అయినా ఆ పిల్లవాడికి కనీసము తెలుగులో చూసి చదవడం రాయలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. అప్పుడు నన్ను ఒక సలహా అడిగితే నేను అతనికి చెప్పడం జరిగింది ఈ ఇన్స్టిట్యూట్ గురించి. నేను కూడా దీన్ని వాట్సాప్లో చూడడం జరిగింది. సరే, నా మాట మీద ఉన్నటువంటి సలహాతో ఆ టీచర్ ఆ పిల్లవాడిని తీసుకుని ఒక పది రోజుల క్రితం ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అయితే ఎక్కడో నాకు ఒక చిన్న సంశయం, నేను ఇచ్చిన సలహా కరెక్టా కాదా? అయితే ప్రతిరోజు నేను ఫోన్లో మాట్లాడేవాడిని. మొదటి రోజు కొంచెం ఆ పిల్లవాడు హోమ్ సిక్ వల్ల కొంత ఇబ్బందితో సరిగా కాన్సన్ట్రేషన్ చేయలేకపోయాడు. బట్ పది రోజుల తర్వాత ఆ పిల్లవాడు ఈరోజు చదవగలుగుతున్నాడు. సరే, ఇది విన్న నేను చాలా సంతోషించా. నేను ఇచ్చినటువంటి సలహా కరెక్ట్గా ఉంది, ఇబ్బంది లేదనుకున్నాను. అట్ the same time పదిహేను పదహారో తేదీల్లో అటు ఉద్యోగస్తులు ఎవరైనా సరే, ఇటు పేరెంట్స్ ఎవరున్నా సరే, మీకు ఒక ఉచిత ట్రైనింగ్ ప్రోగ్రామ్ తెలుగు మీద how to read, ఎలా చదవాలి, ఈజీగా ఎలా చదవాలి, ఒత్తుల్ని ఎలా చదవాలి అనేటువంటి ఒక అంశం మీద ఒక శిక్షణా కార్యక్రమాన్ని భాస్కర్ రాజు గారు ఒక నిస్వార్థమైనటువంటి సేవతో ఉచితంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సరే, మొత్తం మీద మేము ఈ టూ డేస్ ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాము. మాకు కూడా ఎక్కడో ఒక సంశయం, ఒక తొమ్మిది సంవత్సరాలు చదవనటువంటి ఒక విద్యార్థి ఒక పది రోజుల్లో దాన్ని అచీవ్ చేయడం అంటే అది అంత చిన్న విషయము కాదని అనిపించింది. సరే, మొత్తం మీద చూద్దామని చెప్పి వచ్చాము. సారు చెప్పింది కేవలం పది రోజులు, కానీ మాకు ఇక్కడ జరిగినటువంటి రెండు రోజుల శిక్షణా కార్యక్రమంలో మొదటి రోజు సాయంకాలానికే మాకు ఒక నమ్మకము, ఒక భరోసా ఏర్పడింది. ఎందుకంటే సారు చెప్పిన టెక్నిక్స్ మనం చిన్నప్పటి నుంచి చూస్తున్న అక్షరాలే. అదే ఆ నుంచి అమ్మహ వరకు, అదే కా నుంచి బండిరా వరకు, ఆ గుడింతాలే. ఆ పదాలని సరళంగా ఒక షార్ట్కట్ మెథడ్లో ప్రతి విద్యార్థి ఎలా చక్కగా దాన్ని ఆకలింపు చేసుకోవాలి అనేటువంటి ఒక విషయంతో ఓపికతో రెండు రోజులు సారు వీటి గురించి వివరించడం జరిగింది. పదిహేను పదహారవ తేదీకి సంబంధించిన ప్రోగ్రాంలో పదిహేనవ తేదీ సాయంత్రానికే we will decide. It is very easiest matter. But in my entire life I had never listened and see seen this type of situation, this type of coaching. ఈరోజు ఇక్కడ నేను నేర్చుకున్నటువంటి కొన్ని అంశాలతో రేపు నేను మా పాఠశాలలో పిల్లలకి చెప్పుకోవచ్చు, మరియు మా పిల్లలకు కూడా చెప్పుకొని వాళ్ళని కూడా తెలుగులో అద్భుతమైనటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దగలమనేటువంటి ఆత్మవిశ్వాసము కేవలం ఒక్క రోజులోనే సంపాదించుకోవడం అంటే దీనికంటే మించిన గిన్నీస్ రికార్డు లేదని నా యొక్క ప్రధాన ఉద్దేశము. ఇక్కడికి వచ్చిన దానికి చాలా సంతోషంగా ఉంది. ఈ రెండు రోజుల్లో సార్ యొక్క డెడికేషన్ చూశాను, హార్డ్ వర్క్ చూశాను. ఒక విషయాన్ని చెప్పినప్పుడు దాన్ని సఫలీకృతం చేసుకోవడానికి సారు పడినటువంటి తపన, తాపత్రయం కూడా నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఇటువంటి అద్భుతమైన కార్యక్రమానికి నాకు అవకాశం వచ్చిన దానికి సంతోషిస్తున్నాను. ఇట్లాంటి ఒక కార్యక్రమం కూడా ఉంటుందని ఇంతకుముందు తెలియదు. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది అసలు సాధ్యపడుతుందా అనుకున్నటువంటి క్రమంలో గమనించినట్లయితే అసాధ్యము అనేది మూర్ఖుని యొక్క నిఘంటువులో ఉంటుందని నెపోలియన్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి సారు యొక్క ఈ పరిస్థితి చూసినప్పుడు ఇది అసలు అసాధ్యమే కాదు, తెలుగు భాషని చక్కగా మనము కేవలము ఒక పది రోజుల ట్రైనింగ్లోనే అద్భుతంగా మనము చేసుకోవచ్చని చెప్పి ప్రయోగపూర్వకంగా సారు నిరూపించాడు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పి నేను ఘంటాపథంగా ఈరోజు చెప్తున్నాను. సో ఇట్లాంటి ఒక నిస్వార్థమైనటువంటి ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసి మా అందరికీ ట్రైనింగ్ ఇచ్చినటువంటి సార్కి ధన్యవాదాలు. అయితే ఈ రెండు రోజుల జర్నీలో సారు గురించి నేను తెలుసుకున్నటువంటి ప్రధానమైనటువంటి ఒక అంశం ఏంది అంటే, ఆయనకు ఒక అల్టిమేట్ లక్ష్యం ఒకటి ఉంది. తను ఏదైతే బలంగా తెలుసుకున్నాడో, ఏదైతే తను బలంగా ఈ జనాలకి తను తెలుసుకున్నటువంటి సత్యాన్ని తెలియజేయడానికి ప్రయత్నం చేస్తున్నాడో, ఈ ప్రయత్నానికి బీజాలు ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఒక నెల కాదు, ఒక సంవత్సరం కాదు, కొన్ని సంవత్సరాల నుంచి చేసినటువంటి ఈ న్యూరో సైన్స్ అనేటువంటి ఒక కార్యక్రమం ద్వారా ప్రతి విద్యార్థికి ఏ పదాలని ఉచ్చరిస్తే బాడీలో ఏ పార్ట్లో ఏ భాగాలు ఉత్తేజితం అవుతాయనేటువంటిది ఒక సైన్స్ పూర్వకంగా దీన్ని జోడించి మిళితం చేసి ఇటువంటి చక్కని బోధనని అందిస్తూ, ఈ యొక్క బోధనని ఇక్కడే మాత్రమే కాకుండా రాబోయే రోజుల్లో సమాజంలో అనేక మంది వ్యక్తులకి చేరాలి. అది ఆయన ప్రధాన యొక్క లక్ష్యం. అయితే అనేక మంది వ్యక్తులకి చేరాలి అంటే అది కేవలము ఒక వ్యక్తి నుంచి ఒక వ్యక్తి నుంచి జరగాలంటే చాలా సమయం పడుతుంది. అందుకే సార్ యొక్క లక్ష్యానికి అనేక మంది వ్యక్తులని పిలిచి ఈ విధంగా ఉచితమైనటువంటి ఈ శిక్షణా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందరినీ అందరినీ ట్రైనప్ చేస్తే ఇలా ట్రైనింగ్ తీసుకున్నటువంటి అనేకమైన అనేక మంది వ్యక్తులు బయటికి వెళ్ళి రకరకాల విద్యార్థులకి వాళ్ళ యొక్క పరిధిలో వాళ్ళు నేర్పించడం వల్ల తొందరగా సమాజంలోకి తన యొక్క ఆశయం అనేది వెళ్తుందనేటువంటి ఒక గొప్ప లక్ష్యంతో ముందుకు పోతున్నటువంటి ఆయనకి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో ఏర్పాటు చేయాలని, అనేక మంది వ్యక్తులని బాగా చక్కగా తెలుగు భాషలో చూసి చదవగలిగేటువంటి స్థాయికి తీసుకుపోతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మేక్ my baby genius సంస్థ అధినేత అయినటువంటి భాస్కర్ రాజు గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.